అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. ఇన్ఫర్మేషన్ న్యూస్ చూద్దాం. భారతదేశంలో అతిపెద్ద కంపెనీలు రెవెన్యూ ఆధారంగా. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వరుసలో రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఉంటుంది. నూనె, గ్యాస్, టెలికాం, రిటైల్ రంగాల్లో ఇది అగ్రగామిగా ఉంది. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. రెండోది వచ్చేసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, పెట్రోలియం రంగం. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, ఇది పెట్రోలియం రంగం. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. తర్వాత నాలుగో స్థానంలో state bank of India, banking రంగం. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, ఇది IT సేవలను అందిస్తుంది. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ పెట్రోలియం రంగానికి సంబంధించింది. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్, ఇది F M C G, fast moving consumer goods తయారీ రంగంలో ఉంది. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. ఇన్ఫోసిస్ లిమిటెడ్ వచ్చేసి IT సేవలు అందిస్తుంది. దీని ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంది. టాటా స్టీల్ లిమిటెడ్ ఉక్కు ఉత్పత్తుల రంగానికి సంబంధించిన ఇండస్ట్రీ. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. తర్వాత పది అదానీ గ్రూప్, మౌలిక వసతులు, విద్యుత్, పోర్టు సేవలను అందిస్తుంది. ప్రధాన కార్యాలయం అహ్మదాబాద్, గుజరాత్లో ఉంది. పదకొండు మహీంద్రా అండ్ మహీంద్రా లిమిటెడ్, ఆటోమొబైల్స్ రంగం. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్ర. ఐటీసీ లిమిటెడ్ వచ్చేసి ఎఫ్ఎంసీజీ, హోటల్స్, పేపర్ ఉత్పత్తుల రంగంలో ఉంది. ప్రధాన కార్యాలయం కోల్కతా, పశ్చిమ బెంగాల్లో ఉంది. టాటా మోటార్స్, ఇది ఆటోమొబైల్ రంగం. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. విప్రో లిమిటెడ్ వచ్చేసి ఇది IT సేవలు అందిస్తుంది. ప్రధాన కార్యాలయం బెంగళూరు, కర్ణాటకలో ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ బ్యాంకింగ్ రంగానికి సంబంధించినటువంటిది. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలో ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.